మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, జనరల్గా ఈ చేతితో దానం చేస్తే ఈ చేతికి తెలియకూడదు అలా చెప్తూ ఉంటారు. దానం అంటే ఏంటి? పుచ్చుకునే వాళ్ళు కొంచెం బాధలో ఉంటేనే తీసుకుంటారు దానం.
వాస్తవం.
మనం దానం ఇస్తాము ఎందుకంటే అవతల వాళ్ళ బాధని మనం పంచుకోవడానికి, తగ్గించడానికి ఇస్తాము. ఇప్పుడు దానం ఎలా అయిపోయిందంటే, ఒక పెద్ద కెమెరా తీసుకొని వాళ్ళకి బ్రెడ్ ఇచ్చామా, బిస్కెట్ ఇచ్చామా, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చాయా, ఎన్ని బొట్లు వచ్చాయి, ఇలాంటివి అన్నీ క్యాప్చర్ చేసి మళ్ళీ రేపు ఇన్స్టాగ్రామ్లో పెడుతూ ఉన్నారు. అనాథ శరణాలయాలకి, మామూలు రోడ్ పక్కన ఉన్న వాళ్ళకి, షెల్టర్ లేని వాళ్ళకి అందరికీ కూడా ఏదో ఒకటి ఇవ్వడం, దాన్ని రీల్స్ చేయడం, ఇన్స్టాలో పెట్టడం, యూట్యూబ్లో పెట్టుకోవడం. దానం చెయ్యొచ్చు, కానీ ఈ విధంగా పబ్లిసిటీ చేసుకోవడం అవసరమా?
ఒక విధంగా చెప్తే పబ్లిసిటీ అవసరం, కానీ దానం చేసేవాడికి కాదు. దానానికి పబ్లిసిటీ అవసరం, రైట్? మీరు పలానా చోట ఇచ్చారు, మీరు పేదలకు ఇచ్చారని చెప్పేసి అని మీరు చూపించడంలో తప్పులేదమ్మా. ఎందుకనంటే మీరు చూపించేటప్పుడు అది ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతుంది. కానీ నేను చేస్తున్నాను వ్యూవర్షిప్ కోసం, మీరు అన్నట్టు ఇన్స్టా దీనికోసమో, ఇవాళ రేపట్లో ఇలాంటివి చాలా పెరిగిపోయినాయి, నేను చూస్తున్నాను కదా. ఎక్కడ చేసే దాంట్లో ఓ జనాలకి ఇప్పుడు నేను కూడా చేస్తా, నేను ఎవరికి ఇస్తాను, ఎక్కడిస్తాను, ఏమి ఇస్తాను ఎవరికి తెలియదు. వాళ్ళు కూడా అడుగుతుంటారు, మేడం మీ పేరు ఎందుకు వేస్తారండి నా పేరు? అదేంటి మేడం నలుగురికి తెలుస్తుంది కదా. నేను దానం చేశానో లేదో తెలియాల్సింది ఇద్దరికే. ఎవరికి ఇచ్చే మీకు నేను ఇచ్చాను అంటే నేను ఇచ్చాను అనే సాక్ష్యము, డబ్బు, రెండోది పైవాడికి. ఇంకెవరికి తెలియాలండి, అవసరం లేదు. దయచేసి మీరు ఆ పని చేయండి, అయిపోయింది. ఇక్కడ ఏమవుతుందంటే నేను చూస్తున్నాను కదా, డబ్బాలు డబ్బాలు వండుతున్నారు, కేజీలు కేజీలు వండుతున్నారు, రోజు 100 మందికి వండుతున్నారు. వెరీ హ్యాపీ, నేను తప్పు పట్టట్లేదు. రోజు కనీసం 100 మందికి ఫుడ్ పెడుతున్నారు, బాగుంది. ఆ ఫుడ్ పెట్టే దగ్గర నుంచి, అన్ని వంటలు చేసే దగ్గర నుంచి ఏం చేస్తున్నారు, ఏం వండుతున్నారు, ఎక్కడ పంచి పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, షూట్ చేస్తున్నారు, అది కూడా అభ్యంతరం లేదు, బాగుంది. సమాజం గురించి కదా మీరు ఆలోచించారు, సమాజంలో మంచి పని కదా చేస్తున్నారు. ఎంతమందికి? రోజుకు 100 మందికి అనుకుందాం, ప్రతిరోజు 100 మందికి అనుకుందాం. జై 100 మందికి రోజు మీరు తిండి పెడుతున్నారు అంటే ఆ సంపాదన ఎక్కడి నుంచి వస్తుంది? మీ కష్టార్జితం నుంచి వస్తుంది. అది ఓకే, అది కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను అడుగుతున్నాను, మీరు ఏ పని చేయకుండా ఒక వంట చేయడానికి, బాక్సులు కట్టడానికి, తీసుకెళ్ళి పెట్టడానికి మధ్యాహ్నం వరకు సరిపోతుంది మీకు పొద్దున్న లేస్తే. ఏం పని చేస్తున్నారు మీరు?
ఏం పని చేస్తున్నారు ఒకసారి చెప్పండి. యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ వాళ్ళకి పెడుతున్నారు. నాకు తెలుసమ్మా యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ వస్తుందో, అంత తెలియకుండా నేను లేను. లక్షల లక్షలు వచ్చేస్తాయి, ఇంకోటి ఇంకోటి వచ్చేస్తాయి అని అంటే వస్తే నీకు ఆ కంటెంట్ ఉన్న రోజు వస్తాయి, కానీ రోజు రావు. రోజు ఏ విధంగా వస్తున్నాయి? నేను చాలా వరకు చూసినవి ఏంటి అని అంటే, ఈ దానాలు ధర్మాలు వెనక జనంలో ఒక సానుభూతిని, ఒక సింపతిని, అలాగే ఒక మంచి పేరుని, ఒక దాన గుణం అనేటటువంటి ఒక దీన్ని తీసుకొని వచ్చేసి దాని వెనక వీళ్ళు చేసేది ఏంటి అని అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్, చేయకూడనటువంటి ప్రమోషన్స్ అన్నీ చేస్తూ కూర్చుంటున్నారు. ఈ దానాలకి నున్ను బెట్టింగ్ యాప్స్కి ఏంటండి సంబంధం అని మీరు అడగచ్చు. మరి నేను అవతల వాడి ఇది కొట్టి కడుపు కొట్టి నేను తింటున్నప్పుడు 10 మందికి పడేస్తున్నాను అనేటటువంటి మంచి పేరుతోటి ఎన్ని వేల మంది, ఎన్ని వేల కుటుంబాల్ని నేను కాలరాసేస్తున్నానో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇవి చేసేటటువంటి ఛానల్స్, ఇవి చేసేటటువంటి వాళ్ళు కొంతమంది సోకాల్డ్ పర్సన్స్ నాకు తెలుసు. ఇది ఒక భాగం. ఇది బెట్టింగ్ యాప్లు అనుకోండి, చేయకూడనటువంటి ప్రచారం చేయటం అనుకోండి, రక్తం తాగుతున్నారు. నిజంగా చెప్పాలంటే పుస్తల తాళ్ళు తెంపుతున్నారు, రోడ్డు మీద పడేస్తున్నారు. ఆ బెట్టింగ్ యాప్లకి అట్రాక్ట్ చేసి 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 ప్రమోషన్స్ చేసి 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 పక్కన పెడదాం. మీరు అన్నట్టు ఏంటంటే ఎందుకండి ఇవన్నీ తీయడము అని చెప్పేసి అని అంటున్నారు. మీరు అన్నది నిజమమ్మా. దానం చేసేటప్పుడు ఒకసారి నువ్వు దానం చేయి, చక్కగా చూపించు, ఇదిగోండి నేను వీళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అని చెప్పి చూపించండి, చెప్పండి. ఎందుకంటే అది ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతుంది. దాన్ని నీ వ్యాపార ధోరణికి నువ్వు వాడుకుంటున్నావు చూసావా, అది మాత్రము క్షమించరానటువంటిది. ఒక 10 మందికి నువ్వు 10 ముద్దలు పెట్టేసి నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, దీన్ని దానం అని ఎందుకంటారు? ఇది నువ్వు పెట్టుబడి పెడుతున్నావు వీళ్ళకి, తద్వారా నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు. Whether that is influence or money or something else, you are taking returns. ఇంకా నీ దానమే ఉంది అక్కడ, నీ ఫలితమేముంది అక్కడ? ఆర్భాటం కనిపిస్తుంది కానీ ఎక్కడ ఉంది? నిన్ను నువ్వు, నీ వ్యక్తిత్వాన్ని నిన్ను నువ్వు మలుచుకోవడానికి ఇవన్నీ నువ్వు సోషల్ మీడియాలో ప్రచారం చేసేసుకుంటూ నువ్వు ఒక గొప్పదాని అనేటటువంటి, లేదా నేను గొప్పోడిని అనేటటువంటి ఒక ట్యాగ్ తగిలించుకోవడానికి చేస్తున్నావా, లేదా నీ ఆత్మ సంతృప్తి కోసం చేస్తున్నావా? చాలా చూస్తున్నాం మనం ఇవాళ రేపట్లో. వాళ్ళకి ఒక హెల్ప్లు చేస్తున్నాం, వీళ్ళకి హెల్ప్లు చేస్తున్నాం. ఒకసారి మా అబ్బాయి అన్నాడు, పలానా వాళ్ళకి ఎందుకు రా ఇంత ఇది వస్తుందంటే, లేదు వాళ్ళు చాలా మందికి పేదవాళ్ళకి చాలా హెల్ప్లు చేస్తున్నారంటే, ఏ హెల్ప్లు చేస్తున్నారు, అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అంత గొప్ప వాళ్ళ అంటే, లేదు యూట్యూబ్స్లో ఇట్లా చేసే చేస్తున్నారు. అప్పుడు నేను చూశాను, వీళ్ళు పలానా వాళ్ళకి నీడీ ఉంది అని చెప్పేసి ఒక వీడియో ముందు చేస్తారు. ఆ నీడీకి సంబంధించినటువంటి ఫండింగ్ వీళ్ళు వసూలు చేస్తున్నారు. తప్పు లేదమ్మా, ఎందుకు అనంటే సహాయం చేయాలి, మనం ఉన్నది ఇంకొకరికి సహాయం చేయడం కోసమే, మనం కూడా కొన్ని మంచి పనులు చేయాలి. దానికి అకౌంటబిలిటీ ఉందా?
చెప్పండి? ఎంతమంది వేస్తున్నారు నీకు? ఎంత డబ్బు వస్తుంది నీకు? ఆ డబ్బుని ఈ ఒక్కడి లక్ష ఇంకొకటి కూడా పంచిపెట్టే వాళ్ళందరూ 100 రూపాయల కట్టలు నున్ను చిన్న చిన్న రూపాయల కట్టలు తప్ప 500 కట్టలు నున్ను 2000 రూపాయల కట్టలు ఇంతవరకు ఎవరు ఇచ్చింది నేను చూడలే. ఇన్ని డబ్బులు, ఇన్ని డబ్బులు. ఒక పేదవాడి మనస్సులో లేదా ఒక ఆశని క్రియేట్ చేయటం లేనిపోనటువంటివి. ఇన్ని డబ్బులు ఇంత కావాలి. ఒకళ్ళకి నువ్వు ఏ సహాయం చేసినా, దాహంతో ఉన్నవాడికి మంచినీళ్ళు ఇచ్చినా వాడు ఆర్తిగా నిన్ను దేవుడు అని పొగుడతాడు. వాడికి ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టినా నీకంటే దేవుడు ఎవరు లేరంటారు. అవసరమైన వాడికి వైద్య సహాయం అందించినా నీకంటే దేవుడు ఎవరు లేరని పొగుడతారు. ఆ ఒక్కళ్ళతోటి, ఆ ఒక్కళ్ళకి నువ్వు హెల్ప్ చేస్తూ నువ్వు ఎంతమందిని లూటీ చేస్తున్నావో చెప్పు, ఎంతమందిని మోసం చేస్తున్నావో చెప్పు. ఇలాంటి మోసాలు ఇవాళ యూట్యూబ్లో ఎన్ని జరుగుతున్నాయో తెలుసా? నేను అడుగుతున్నాను, మీరు సహాయం చేస్తున్నారు, బాగుంది. మీరు సహాయం నిజంగా చేసేవాళ్ళైతే వాళ్ళ అకౌంట్ నెంబరే ఇవ్వండి. మీ అకౌంట్ నెంబర్ ఎందుకు ఇస్తున్నారు? మీ దగ్గరికి రమ్మని ఎందుకు అడుగుతున్నారు? మీరే చేస్తామని ఎందుకు చెప్తున్నారు? మీడియాలో నేను కూడా చేశాను. బట్ ఎవరైతే బాధితులు ఉన్నారో డైరెక్ట్గా వాళ్ళ నంబర్లకే వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళే చేస్తారు, వాళ్ళకే చెందుతుంది. నేను వాళ్ళకు కూడా చెప్తా, మీకు ఇంత అవసరం ఉంది, ఇది వచ్చిన తర్వాత మీరు స్వీకరించకండి, మీకు ఎక్కడి నుంచి వచ్చిందో అది మళ్ళీ తిరిగి వేయండి. వాళ్ళు నిజంగా అలాగే చేశారు. వాళ్ళ అవసరం ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకున్నారు, మిగిలింది ఆపేశారు, అకౌంట్లో వేయొద్దని చెప్పేశాను. సో ఈ డిసిప్లిన్ పాటించుకుంటూ వెళ్తే దీన్ని దానం అంటారు, దీన్ని సహాయం అంటారు. కానీ అకౌంటబిలిటీ లేనిది, అకౌంట్స్లో లేనటువంటివి, నీకు 10 లక్షలు వస్తున్నాయో తెలియదు, నువ్వు 1,00,000 రూపాయలు మాత్రం ఇంత పట్టుకొని పోతూ ఉంటావు. నువ్వు నీ ఇన్స్టాగ్రామ్లో నీ వ్యూవర్షిప్ పెంచుకోవడం కోసము నువ్వు వ్యాపారానికి ఈ దానాన్ని పెట్టుబడిగా నువ్వు పెట్టుకొని నీ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవడానికో, నువ్వు మంచివాడవని చెప్పుకోవడానికో, ఆ మంచితనం ముసుగులో నువ్వు ఇంకేదైనా వ్యాపార ధోరణి చేయడానికి ఈ దానాన్ని నువ్వు పెట్టుబడిగా పెడుతున్నావు. It is absolute ఆక్షేపణీయము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది యాక్సెప్ట్ చేసేటటువంటి విషయాలు అయితే కాదు. చాలామంది భ్రమల్లో పడతా ఉంటారనమాట. మేము ఇక్కడ పెట్టాము, మేము అక్కడ అది చేసాము, ఇక్కడ వెళ్ళండి, చెయ్యండి, విజిట్ చేసి చెప్పాలి. కానీ ఏ ధోరణితో చేస్తున్నారు, ఎవరి మనస్సులకు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి.
మ్యామ్ అంతెందుకు, మెసేజ్ ఇవ్వడం అనేది వేరేలా ఉంటుంది.
ఎస్,
కానీ అసలు ఎలా తీస్తున్నారంటే వీడియోస్, ఎలా వాళ్ళ యూట్యూబ్ వ్యూవర్షిప్ కోసము, ఇన్స్టాగ్రామ్ కోసము.
ఇవాళ రేపట్లో నేను అందరినీ అనట్లేదు, ఇవాళ రేపట్లో నిజంగా చాలా హెల్ప్ చేసేవాళ్ళు, ఇలా వీడియోస్ చేసి పలానా వాళ్ళకి హెల్ప్ ఉందని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నిజంగా చాలామంది ఉన్నారు. కానీ కొంతమందే వీటిల్ని మీద కూడా వ్యాపారాలు చేసేటటువంటి బడా బడా బాబులు కూడా ఉన్నారు, పాపలు కూడా ఉన్నారు. దీన్ని అంటే ఎలా ఉంటుందంటే అడుక్కు తినేవాడి దగ్గర అడుక్కు తినడం అన్నమాట దీన్ని. అర్థమైందమ్మా? అంటే అంత నీచమైన సిచ్యుయేషన్ కూడా డబ్బు కోసం దిగజారిపోయే దిగజారుడు పనుల్లో కూడా ఇలాంటి దానాలు యూట్యూబుల్లో దానాలు ఉన్నాయి, సహాయాలు ఉన్నాయి. ఇది నాకు తెలిసిన వాస్తవం.
ఇది వాస్తవం, 100% వాస్తవం.
వాళ్ళొక అకౌంట్ నంబర్ ఇచ్చి దానికి ట్రాన్స్‌ఫర్ చేయించుకుంటారు ఫండ్స్. ఇది ఇట్లా చేయడం వల్ల ఏం జరుగుతదంటే నిజంగా విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా నిజంగా ఇచ్చేవాళ్ళు, నిజంగా ఇవ్వాలనుకునే వాళ్ళు మంచోళ్ళు కూడా మధ్యలో వాళ్ళు ఎవరైనా తినేస్తారని ఇవ్వకుండా ఉంటారు. అసలైన వాళ్ళకి నోటి దగ్గర అన్నం తీసిన పాపం అనేది వస్తుంది.
అమ్మ మీరు చెప్పింది ఒక భాగం, నేను ఇంకొక మాట చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇచ్చేటటువంటి వాళ్ళందరి డబ్బు కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళడం లేదు.
అదే అంటున్నా.
తీసుకునే ప్రతి ఒక్కళ్ళని అకౌంటబిలిటీగా ఉండమని చెప్పండి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ అకౌంట్స్ చెక్ చేయండి.
హ్మ్.
వాటన్నిటిని పబ్లిక్లో పెట్టే ధైర్యము లూటీ చేసే వాళ్ళకుందా అని అడుగుతున్నా.
హ్మ్.
నిజాయితీగా చేసే వాళ్ళని నేను అడగడం లేదు.
హ్మ్.
వ్యాపార ధోరణితోటి నా ఇమేజ్ పెంచుకోవాలి, ఇమేజ్ పెరిగితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ పెరిగితే నాకు బిజినెస్ ప్రమోషన్స్ వస్తాయి, కాబట్టి నేను ఇది చేయాలి.
హ్మ్.
నేను ఇలాంటివి చేసి జనాల నుంచి తెచ్చుకోవాలంటే ఇది నీ పెట్టుబడి అవుతుంది తప్ప నీ దాన గుణం ఎందుకు అవుతుంది?
హ్మ్.
ఎందుకు అవుతుంది? ఇది నేను విమర్శించడం కాదు, జరుగుతున్నటువంటి వాటిల్ని నేను చెప్తున్నాను, జనం దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ ఇంకొకళ్ళు అనుకోవచ్చు, మేడం ఇది చెప్పారు నిజంగా హెల్ప్ చేసే వాళ్ళు కూడా డౌట్ తోటి ఆగిపోతారేమో అని. ఒక్కటే నేను మాట చెప్తున్నాను, సహాయము స్వీకరించేవాడికి సహాయం ఎప్పుడూ అందించబడును ఖచ్చితంగా.
హ్మ్.
అది వాస్తవం అనుకుంటే ఇప్పుడు నేను కూర్చున్నా, ఇంకొకళ్ళు కూర్చున్నారు, నువ్వు చెయ్యకపోతే, నిన్ను నమ్మకపోతే ఇంకొకటి ద్వారా వాళ్ళకి సహాయం డెఫినెట్గా అందుతుంది.
హ్మ్.
కానీ ఇలా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చేసి, ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, చిన్నపిల్లలు ఆ ఫండ్ ఇచ్చేటటువంటి డబ్బాలను పట్టుకుని స్కూల్ పిల్లలకి స్కూల్లో ఉన్న వాళ్ళందరూ డబ్బాలు ఇచ్చి వదిలేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా మా అమ్మాయి వచ్చిన తర్వాత ఫండింగ్ అడగాలి, ఫండింగ్ అడగాలని చెప్పేసి నువ్వు రోజు డబ్బా పట్టుకొని మొత్తం అపార్ట్మెంట్ పై నుంచి కింద వరకు తిరిగింది. తిరిగిన తర్వాత మా తమ్ముడు వచ్చాడు. తమ్ముడు వచ్చి గట్టి గట్టిగా అరిచేసాడు నన్ను, బుద్ధుందా నీకు, దాన్ని ఇంటికి పంపిస్తావా అది ఇది. నాకేం తెలుసురా, ఏదో ఫండింగ్ అంది వెళ్ళింది అని అంటే, ఒక్కొక్కళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు దాన్ని, నీకేమన్నా తెలుసా అసలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఇసుక్కుంటున్నారు, చీదరించుకుంటా అన్నారు ఇది అని చెప్పేసాను. బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది నాకు. అప్పుడు మా పాపను పిలిచాను, ఏంటమ్మా అని అంటేను, అవునమ్మా, కానీ ఎంతమంది ఎక్కువ వసూలు చేసుకొస్తే వాళ్ళకి స్మైలీ ఇస్తానన్నారు, వాళ్ళకి ట్యాక్స్ ఇస్తానన్నారు, అందుకోసమని అమ్మ నాకు ఒక 500 దగ్గర నువ్వు ఇచ్చేవా అనంది.
హ్మ్.
నేనన్నా, ఎక్కడ తీసుకొచ్చావో వాళ్ళందరికీ తిరిగి ఇచ్చిరా, ఎంత డబ్బు ఉందో మొత్తం నేను ఇస్తా, కానీ ఇంకొకళ్ళతోటి అవమానం మాత్రం పడద్దు అన్న తరువాత అసలు ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది అనేది ఒక ఇన్వెస్టిగేషన్ పెట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కొన్ని సంస్థలతోటి లాలూచి పడిపోయి ఇలా ఇవన్నీ వసూలు చేయడానికి వీళ్ళకు ఒక మంచి పేరు తీసుకొని రావడానికి, వీళ్ళ ఒక క్రెడిబిలిటీని సమాజంలో వీళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి పిల్లల్ని పావుల్లాగా వాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అనొచ్చు, అదేంటంటే పిల్లల్లో దానగుణం చెప్పాలి కదా అని అంటే, పిల్లల పేరెంట్స్ని అడగండి మీరు, వాళ్ళకి సాధ్యమైనంత ఇస్తారు.
హ్మ్.
నా బిడ్డని నేను ఎంతో గొప్పగా నేను పెంచుకున్న బిడ్డని నువ్వు డబ్బా ఇచ్చి రోడ్డు మీదకు పోయి నువ్వు అడుక్కొని రా అని అంటే అది ఎంతవరకు సమంజసం అసలు?
హ్మ్. మ్యామ్ అలాగే మీ అమీర్పేట ఏరియాకొచ్చినప్పుడు నేను మీ ఇంటి దగ్గరకొచ్చినప్పుడు కూడా చాలా సార్లు చూసాను నేను. సో, చాలా మంది చిన్న చిన్న షాప్స్ దగ్గర ఈ ఫండింగ్ కోసం డబ్బాలు పట్టుకొని ఉన్నారు.
అవును, అదే
అడుగుతూ అదేంటి?
ఇప్పుడు ఇక్కడ ఫండింగ్ పెడుతున్నారు, అది ఎంతవరకు వెళ్తుంది అనేది నా డౌట్. నేను నిజంగా చెప్తున్నా, ఈ సోషల్ మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను, ఎంతమంది అసలు ఆ డబ్బుని స్వచ్ఛంద సంస్థలకు చేరుతున్నారు? అసలు ఎన్ని స్వచ్ఛమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి? ఎంతమంది నిజాయితీగా డబ్బును వినియోగిస్తున్నారు? వీటికి లెక్క చెప్పగలరా? చెప్తే I'm very happy. నీకెందుకు చెప్పాలి అనుకుంటే నీ కర్మ నీది. ఎందుకు అనంటే ఈ ఈ నా మాట అయితే జనాల్లోకి వెళ్ళింది కదా, రేపటి నుంచి ఒక ఆలోచన అయితే ఉంటది కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రూవ్ చేసుకుంటారు, ఎస్ ఇదిగో మేము ఈ సంస్థకి ఇస్తున్నాం, ఈ సంస్థ నుంచి ఇంత వెళ్తున్నాయి, ఇంత వెళ్తున్నాయి, మేము క్లియర్గా ఉన్నాం అని పెట్టండి, పెట్టండి, సాక్ష్యాధారాలతో సహా పెట్టండి. మీకు ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది, ఎంత ఇస్తున్నారు, ఎంతమంది బెనిఫిషియర్స్ ఉన్నారు పెట్టండి. ఇవన్నీ లెక్కలు లేనటువంటి డబ్బు. నేను ఇంకొక విషయం చెప్తున్నాను. ఇప్పుడు అక్కడ షాపుల్లో కానీ షాపింగ్ కాంప్లెక్స్లో కానీ అక్కడ విరాళం వెయ్యండి అని పెడుతున్నారు. సరే, అవతల వాడు లేనివాడు వీళ్ళని విరాళం అడుగుతున్నారు, ఎంత వసూలు అవుతుంది నాకు ఒక్క మాట చెప్పు. అసలు మీరు అడగొచ్చు, ఎంత వసూలు వేస్తారంటే 10 రూపాయలు వేస్తారు, 20 రూపాయలు వేస్తారు. సరే 10-20 రూపాయలు అనుకున్నాం, రోజుకు 200 వసూలు అవుతాయా లేదా రోజుకు 500 వసూలు అవుతాయా? రైట్. నెలకెంత? 15,000 వసూలు అవుతాయి. 15,000 నువ్వివ్వు, నీ దగ్గరకు వచ్చేవాడు నీ దగ్గర కొనుక్కున్నది కాక నీకు జిఎస్టీలు, ఐఎస్టీలు, ఈఎస్టీలు కట్టింది కాక మళ్ళీ నువ్వు చేసేటటువంటి దాన్ని ఏమంటారు, సర్వీస్ ట్యాక్స్ అనమాట. దీన్ని దానానికి కూడా ట్యాక్స్ కట్టుకొని బయటికి రావాలి నా వాడు. దానం చెయ్యొద్దని ఇక్కడ మాట్లాడడం లేదు నేను. ఆ అకౌంట్లో లేనటువంటివి, ఆ జవాబుదారీతనం లేనటువంటివి, వీటికి ఎవరు జవాబుదారీతనము? ప్రతి ఒక్క రూపాయి మనం కష్టపడే సంపాదిస్తున్నాం. ఎవరైనా సరే మీ కళ్ళెదురుగుండా చూసిన వాళ్ళకి సహాయం ఇవ్వండి, సహాయం ఇవ్వండి. మీరు కోరుకున్నారంటే లేదు మీ ఇంట్లో పుట్టినరోజు ఉంది, పెళ్లి రోజు ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, ఆ సంస్థలో ఎక్కడున్నాయో కనుక్కోండి, ఎవరు ఆపదలో ఉన్నారో కనుక్కోండి. నేను ఒకటే మాట చెప్తాను తల్లి, నీ వీధిలో ఉన్న వాళ్ళని, నీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నువ్వు బాగు చేయి చాలు. నువ్వు ఎక్కడో నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. మీరు అన్నట్లుగానే జిఎస్టీలో ఆ ట్యాక్స్లు ఈ ట్యాక్స్లు కట్టాలి షాపింగ్కి వెళ్ళి, అంతేకాకుండా ఈ దానం అనే ట్యాక్స్ కూడా కట్టాలి, అంతే కదా మీరు అనింది?
అంతే కదా, అట్లే ఉంది. నేను ఒకటే మాట చెప్తున్నాను, నీ దగ్గర అక్కడ దాంట్లో మనకు 10 రూపాయలు 5 రూపాయలు ఎంతో కనపడుతున్నాయి అనుకుందాం. నేనంటాను అసలు దానికి అకౌంట్ చూపించి నాకు రోజుకి నీకు ఎంత వస్తున్నాయో, ఏ అకౌంట్లో మీరు చూపిస్తున్నారు, ఆ సంస్థకి వెళ్తాయి అంటే ఆ సంస్థను చూపించమని చెప్పండి. ఎందుకంటే డబ్బు మా దగ్గర నుంచి వెళ్తుంది కాబట్టి. రైట్, చూపించాలి. అకౌంటబిలిటీ లేకుండా ఏది ఇవ్వబడదు, ఏది తీసుకునే అర్హత ఎవరికీ లేదు. నేను చెప్తున్నాను, ఎవరికైనా ఎవరికైనా ఇచ్చేవాడికి సమాధానం చెప్పొద్దా నువ్వు?
సో కాబట్టి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి, ఏం చేస్తున్నారు, ఇవన్నీ వాస్తవాలేనా? ఎవడికి వాడు చివరికి దానం ఇచ్చేదాన్ని కూడా వ్యాపార ధోరణులతోకి మార్చేసుకున్నా అంటే ఇంకా అంతకంటే నీచమైనటువంటి జీవన విధానం ఏమన్నా మన జీవితాల్లో ఉంటుందమ్మా?
<chuckles> ఎస్. అయితే నిజంగా ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి చేరవేసే డబ్బుని ఈ మధ్యవర్తులు ఎవరైతే తీసుకుంటారో, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కర్మ ఉంటది, ఖచ్చితంగా అనుభవిస్తారు అట్లా.
<laughs>
సో అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా అనుభవిస్తారు.
ఏదైనా నువ్వు ఇచ్చిందే తిరిగి నీకు వస్తుంది, గుర్తుపెట్టుకో. అండర్స్టాండ్? ఎవరి దగ్గర నువ్వు ఏది లూటీ చేసావో ఇంకొకటి వచ్చి నీ దగ్గర లూటీ చేసుకొని పోతాడు.
కరెక్ట్.
ఇది నేర్చుకోండి ఫస్ట్. ఏదైనా సరే నేను చెప్తున్నానమ్మా, అబద్ధాన్ని నువ్వు ఎక్కువ కాలం నువ్వు దాచినా, నువ్వు చచ్చేదాకా దాచినా, చచ్చే ముందు మాత్రము ఎంతకాలం ఏది దాచావో చచ్చే ముందు అది మొత్తం నువ్వు అనుభవించే పోతావు.
ఎస్.
ఇది మాత్రం వాస్తవం.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. నిజంగా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టి దాని వీడియోలు తీసుకొని పబ్లిసిటీ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదొక మెసేజ్ ఇలాంటి వాళ్ళకి ఇంకొకరికి చేరితే దాని నుంచి వాళ్ళకి ఇంకొకరు తయారై వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తారు అనుకునే ధోరణి వేరు. నిజంగా మన అంతరాత్మకు తెలుసు, మనం వీడియోస్ కోసం చేస్తున్నామా దానము, మనం వారి ఆకలి తీర్చడానికి చేస్తున్నామా అనేది.
<laughs> ఎగ్జాక్ట్లీ. ఎస్.
నిజంగానే ఆకలితో ఉన్న వాళ్ళతో కూడా వ్యాపారం చేసే వాళ్ళకి కర్మ ఖచ్చితంగా తిరిగి.
నేను వాళ్ళ కోసమే నేను ఇది చెప్పా తప్ప స్వచ్ఛందంగా ఇచ్చే వాళ్ళకి, స్వచ్ఛందంగా తీసుకునే వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో కాదు. అది note this point, note this words.
yes, ఖచ్చితంగా. ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచించాలండి. మానవత్వం, ధర్మం అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మనం నడవాలి. భూమి మీద మన మనుషులం. సో అవతల వాళ్ళ బాధని కూడా, అవతల వాళ్ళ ఆకలిని కూడా మన ఆకలి తీర్చుకోవడం, మన ఆకలి తీర్చుకోవడానికి కాదు అది, విలాసాలకి, వారి ఆకలిని మన విలాసాలకి వాడుకోవడం.
ఇది కూడా ఆకలే. ఏది? పేరు ప్రఖ్యాతులనే ఆకలి. తద్వారా నేను నా సబ్స్క్రైబర్స్ని పెంచుకొని, నా యొక్క ఇన్ఫ్లుయెన్స్ పెంచుకొని, తద్వారా నేను వ్యాపారాలు చేసుకోవడానికి, బ్రాండింగ్ ప్రమోషన్లు చేసుకుంటానికి, నేను సెలబ్రిటీని అవ్వడానికి కూడా నువ్వు ఇచ్చేటటువంటి దాన్ని నువ్వు వ్యాపార ధోరణితోటి, స్వార్థంతో ఆలోచించి ఇస్తున్నావంటే అది ఏదో ఒక రోజు ఈ విశ్వం వమిట్ చేసే తీరుతుందమ్మా.
అవును. బర్త్‌డే చేసామా మా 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 పిల్లాడికి, మా పిల్లకి బర్త్‌డే చేసామా, 2 అరటి పండ్లు ఇచ్చామా, దాని వీడియో తీసుకున్నామా. అమ్మో!
<laughs>
చాలా దారుణంగా ఉంది.
అవును.
సో, ఏదైనా మంచి అనేది స్ప్రెడ్ అవ్వాలి. చెడు అనేది మీలాంటి వాళ్ళ వల్ల అది సమాప్తం అవ్వాలి. చాలా చక్కటి విశ్లేషణ అండి. ధన్యవాదాలు.
Thank you.